అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం పదమూడవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వారికి రేపు ప్రత్యేకమైనటువంటి రాశిగా చెప్పవచ్చు. ఈ రోజు చెప్పబోయే విషయాలు చాలా మందికి షాక్ ఇచ్చేలా ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగం, డబ్బు, కుటుంబం, సంతానం, ఆరోగ్యం, ఆధ్యాత్మికంగా మీ యొక్క జీవితంలో కీలక మలుపు తిరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా చివరిలో చెప్పే పరిహారాలు మీ యొక్క జీవితాన్ని నిజంగా మార్చగలుగుతాయి. జై సంతోషి మాత. రేపటి రోజు ఈ యొక్క రాశి వారి యొక్క గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీ రాశి యొక్క అధిపతి బుధుడు చురుకుదనాన్ని పెంచుతున్నాడు. మీరు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలివిగా ఉంటాయి. అయితే తొందరపాటి మాటలు మాట్లాడితే చిన్న అపార్థాలు కూడా పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. మాటల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలివిగా ఉంటాయి. అయితే తొందరపాటి తొందరపడి మాటలు మాట్లాడితే చిన్న అపార్థాలు కూడా పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. అందుకే మాటల విషయంలో జాగ్రత్త అవసరం. మీరు మాట్లాడే ఒక్క మాట కూడా గౌరవాన్ని తెచ్చిపెట్టేటట్లు ఉండాలి. అదేవిధంగా ఉద్యోగ ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి రేపు బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారుల యొక్క దృష్టి మీపై ఏర్పడుతుంది. మీ యొక్క పనితీరు పరిశీలనలో అనుకూలత ఉంటుంది. మీరు గతంలో చేసినటువంటి కష్టానికి ఫలితం కూడా ఇప్పుడు కనిపిస్తుంది. కొందరికి కొత్త ప్రాజెక్టులు లేదా అదనపు బాధ్యతలు కూడా రావచ్చు. ఇది మొదట భారంగా అనిపించినా భవిష్యత్తులో ప్రమోషన్ దిశగా ఒక అడుగును వేస్తారు. వ్యాపారస్తులకు రేపు కొత్త ఆర్డర్లు కూడా రావచ్చు. కానీ డబ్బు చెల్లింపుల విషయంలో ఆలస్యం ఉండవచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఆర్థికంగా రేపటి రోజు కొంత జాగ్రత్త అవసరం. ఆదాయం ఉన్న ఖర్చులు కూడా పెరుగుతాయి. అవసరమైనటువంటి వాటిని మాత్రమే ఖర్చును పెట్టాలి. అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించాలి. అప్పులు తీసుకోకుండా లేదా ఇవ్వటం విషయంలో ఆలోచన అనేది అవసరం. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేయాల్సి కూడా రావచ్చు. కానీ భవిష్యత్తు కోసం కొంత సేవింగ్స్ చేస్తే చాలా మంచిది. బంగారం లేదా స్థిరాస్తి విషయాల్లో నిర్ణయం తీసుకుంటే పెద్దల సలహాలను తీసుకోవాలి. కుటుంబ పరంగా మీరు రేపు ప్రాముఖ్యత ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంటారు. ఇంట్లో చిన్న చిన్న విషయాలకు వాదనలు రావచ్చు. మీరు సహనం పాటిస్తే అవి సులభంగా పరిష్కరించుకుంటారు. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ అవసరం. జీవిత భాగస్వామితో ఓపెన్గా మాట్లాడితే అపార్థాలు కూడా తొలగుతాయి. ఒంటరిగా ఉన్నటువంటి వారికి కొత్త పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ పరిచయం భవిష్యత్తులో బలమైనటువంటి బంధంగా మారే అవకాశం ఉంటుంది. సంతానం పరంగా కొంతమందికి ఆందోళన కూడా పడవచ్చు. పిల్లల చదువు లేదా ప్రవర్తన విషయంలో మీరు కాస్త కఠినంగా వ్యవహరించాల్సి కూడా రావచ్చు. కానీ ప్రేమతో చెబితే ఫలితం మాత్రం ఉంటుంది. వారి యొక్క ప్రతిభను ప్రోత్సహించాలి. అదేవిధంగా రేపు మీ యొక్క పిల్లలతో కొంత సమయం గడిపితే మీరు మనసును ఆనందం కూడా చేసుకుంటారు. మీ యొక్క మనసు కూడా ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ యొక్క రాశి వారికి జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా జీర్ణకోశ సమస్యలు, తలనొప్పి లేదా ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. సమయానికి భోజనం చేయాలి. ఎక్కువగా ఆలోచించడం తగ్గించాలి. యోగా లేదా ధ్యానం చేస్తే మంచి ఫలితాలను సాధిస్తారు. నీళ్లు ఎక్కువగా తాగటం చాలా మంచిది. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం మానుకోవాలి. అదేవిధంగా సామాజికంగా మీ యొక్క గౌరవం పెరుగుతుంది. ఒక మంచి పని చేయటం వలన మీరు మంచి పేరు ప్రతిష్టలను పెంచే స్థాయికి కూడా ఎదుగుతారు. మీ యొక్క సలహా కోరేవారు కూడా ఉంటారు. అయితే ఈ గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే వినయం అనేది చాలా ఉండాలి. మీ చుట్టూ ఉన్నటువంటి వారిని గౌరవిస్తే మీరు మరింత ఎదుగుతారు. ఆధ్యాత్మికంగా రేపు మీకు మంచి రోజనే చెప్పవచ్చు. దేవుని యొక్క ఆశీస్సులు మీపై ఉంటాయి. ముఖ్యంగా సంతోషిమాత అనుగ్రహం మీకు లభించే సూచనలు కూడా ఉంటాయి. మీరు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఆ మాతకి మీ యొక్క కోరికలు నెరవేరుస్తుంది, మార్గాన్ని కూడా చూపిస్తుంది. శుక్రవారం అయితే సంతోషిమాత ఆలయ దర్శనం చాలా శుభప్రదం. ఇంట్లోనే పూజ చేసినా కూడా సరిపోతుంది. గుడిలో బెల్లం, శనగలు నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఫలితాన్ని కూడా వస్తుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జై సంతోషిమాత అని కామెంట్ చేయండి. రేపు ముఖ్యమైనటువంటి సూచన ఏమంటే, మీరు ఎప్పటి నుంచో వాయిదా వేస్తున్నటువంటి ఒక నిర్ణయం తీసుకునే సమయం కూడా ఆసన్నమైనది. భయం వదిలి ముందడుగు వేయండి. మీలో ఉన్నటువంటి శక్తిని కూడా మీరు గ్రహిస్తారు. గ్రహస్థితి మీకు మద్దతుని కూడా ఇస్తుంది. కానీ మీ యొక్క ధైర్యమే మీ యొక్క విజయానికి కారణమని గుర్తించాలి. ఇప్పుడు ముఖ్యంగా పరిహారాలను కూడా మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. రేపు ఉదయం లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లను తాగి తర్వాత పదకొండు సార్లు ఓం శ్రీ అయిన మహా అని జపించండి. సంతోషిమాత చిత్రానికి ముందు దీపం వెలిగించి బెల్లం మరియు శనగలను నైవేద్యంగా పెట్టండి. ఒక గుమ్మడికాయ లేదా పసుపు కొంచెం దేవాలయానికి ధ్యానం చేయటం, దేవాలయంలో దానం చేయటం శుభప్రదం. అదేవిధంగా పేదవారికి ఆహారం పెట్టడం ద్వారా మీ యొక్క పాపాలు తగ్గి పుణ్యం కూడా పెరుగుతుంది.
అదేవిధంగా పచ్చని వస్త్రం ధరించడం రేపు మీకు అదృష్టాన్ని పెంచుతుంది. ఎవరైనా సరే మీతో వాగ్వాదం చేయడానికి ప్రయత్నిస్తే నవ్వుతూ దూరంగా ఉండండి. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటం చాలా మంచిది. సాయంత్రం ఆరు తర్వాత కుటుంబంతో గడపడం శుభప్రదం. రాత్రి నిద్రపోయే ముందు మీ యొక్క లక్ష్యాన్ని మనసులో మూడు సార్లు గుర్తు చేసుకోండి. అదేవిధంగా విశ్వశక్తి మీకు తోడుగా ఉంటుంది. అదేవిధంగా మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి పరీక్షలతో పాటు అవకాశాలను కూడా తీసుకువస్తుంది. మీరు తెలివిగా వ్యవహరిస్తే విజయమే మీది. అదేవిధంగా కోపం, తొందరపాటు దూరంగా ఉంచి ధైర్యంగా ముందుకు సాగండి. దేవుని యొక్క ఆశీస్సులు మీ వెంటే ఉంటాయి. ఈరోజు చెప్పినటువంటి ఏ విషయాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఇటువంటి శక్తివంతమైనటువంటి రాశి ఫలితాల కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా జై సంతోషి మాత అని కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు రేపు మీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మలుపులు కూడా తిరుగుతాయి. మీరు చాలా రోజులుగా ఆలోచిస్తున్నటువంటి ఒక విషయంపై స్పష్టత కూడా వస్తుంది. ఈ రోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం రాబోయే రోజులు రాబోయే రోజుల యొక్క దిశను కూడా నిర్దేశిస్తుంది. అందుకే ఈ యొక్క ఫలితాన్ని పూర్తిగా వినండి. ఎందుకంటే ఇందులో మీ యొక్క ఉద్యోగం, డబ్బు, కుటుంబం, ఆరోగ్యం, ప్రేమ జీవితం, ఆధ్యాత్మిక మార్గం అన్నింటికి కూడా సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సూచనలు కూడా ఉంటాయి. రేపు ఈ యొక్క రాశి వారికి గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను కూడా ఇస్తుంది. శని ప్రభావం వలన మీ లోపల ఎక్కువగా ఆలోచించే స్వభావం కూడా పెరుగుతుంది. కానీ అదే సమయంలో గురు అదే సమయంలో గురు దృష్టి ఉండటం వలన మీరు తీసుకునే నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి. తొందరపాటు కాకుండా ఆలోచించి ముందడుగు వేస్తే విజయం మీ వైపే ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్నటువంటి వారికి రేపు పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. పై అధికారులు మీ యొక్క పనితీరును గమనిస్తారు. మీలో ఉన్నటువంటి నాయకత్వపు లక్షణాలు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. కొందరికి బాధ్యతలు రావచ్చు. మొదటి ఇవి కష్టంగా అనిపించినా భవిష్యత్తులో ప్రమోషన్లు కూడా వస్తాయి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్నటువంటి వారికి రేపు వచ్చినటువంటి సమాచారం జాగ్రత్తగా పరిశీలించాలి. తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. వ్యాపారస్తులకు రేపు కొత్త ఆలోచనలు కూడా వస్తాయి. టెక్నాలజీ, ఆన్లైన్ లేదా కమ్యూనికేషన్ రంగాలలో ఉన్నటువంటి వారికి లాభ సూచనలు కూడా ఉంటాయి. అయితే భాగస్వామ్య వ్యాపారంలో చిన్న అపార్థాలు రావచ్చు. డబ్బు లావాదేవీలు పారదర్శకత్వంగా జాగ్రత్తగా ఉండాలి. రాసి పెట్టుకోండి, మాట మీదే కానీ డబ్బు ఇవ్వటం మానుకోండి. ఆర్థికంగా రేపు ఆదాయం కూడా బాగుంటుంది. కానీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా కుటుంబ పరంగా మీ యొక్క సహనం రేపు పరీక్షకు కూడా గురవుతుంది. ఇంట్లో ఎవరో ఒకరు మీ యొక్క మాటకు విరుద్ధంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. మీరు కోపంతో స్పందిస్తే సమస్య పెరుగుతుంది. కాబట్టి శాంతంగా మాట్లాడి పరిస్థితిని మీకు అనుకూలంగా మార్చుకోవాలి. జీవిత భాగస్వామితో ఓపెన్ కమ్యూనికేషన్ చాలా అవసరం. ఒంటరిగా ఉన్నటువంటి వారికి పాత పరిచయం మళ్ళీ జీవితంలో రావచ్చు. ఆ పరిచయం సంతోషాన్ని తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే రేపు భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాటలు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అనుమానాలు పెంచుకోవటం వలన బంధం అనేది బలహీనమవుతుంది. నమ్మకం పెంచుకుంటే ప్రేమ మరింత బలపడుతుంది. అదేవిధంగా సంతాన పరంగా రేపు మంచి వార్తలను వినే అవకాశం ఉంటుంది. పిల్లల పిల్లల ప్రతి పిల్లల యొక్క ప్రతిభ మీ యొక్క గర్వకారణం అవుతుంది. అయితే వారి ఆరోగ్యం లేదా చదువు విషయంలో కాస్త శ్రద్ధను తీసుకోవాలి. వారితో కొంత సమయం గడిపితే బంధం అనేది మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా ఈ యొక్క రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కాళ్ళ నొప్పి, నడుము నొప్పి లేదా రక్తపోటు సమస్యలు ఉన్నటువంటి వారు జాగ్రత్త వహించాలి. ఎక్కువగా ఒత్తిడిని మాత్రం తీసుకోవద్దు. సమయానికి భోజనం చేయండి. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం తగ్గించాలి. యోగా లేదా తేలికపాటి వ్యాయామం చేయటం చాలా మంచిది. నీరును ఎక్కువగా తాగాలి. అదేవిధంగా సమాజపరంగా సామాజికంగా మీరు గౌరవాన్ని కూడా పెంపొందించుకుంటారు. మీ యొక్క సలహా కోరేవారు కూడా పెరుగుతారు. మీరు చేసినటువంటి ఒక మంచి పని కూడా గుర్తింపు తెచ్చిపెడుతుంది. అయితే అహంకారం లేకుండా ముందుకు సాగాలి. వినయంతో మరింత గౌరవాన్ని కూడా తెచ్చుకుంటారు. ఆధ్యాత్మికంగా మంచి అనుభూతిని కూడా చెందుతారు. శని ప్రభావం వల్ల కొంత ఒత్తిడి ఉన్నా భగవంతుని యొక్క స్మరణ మీకు మానసిక శాంతిని కూడా ఇస్తుంది. ఉదయం లేవగానే ఓం నమ శివాయ, జై సంతోషి మాత అని పదకొండు సార్లు జపించడం చాలా మంచిది. శనివారం అయితే శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభప్రదం. అదేవిధంగా పేదవారికి అన్నదానాన్ని చేయటం వలన అనుకూల ఫలితాలను కూడా సాధిస్తారు. దోషాలను కూడా తగ్గించుకుంటారు. రేపటి ముఖ్యమైనటువంటి సూచన ఏమంటే, మీరు ఎప్పటి నుంచో వాయిదా వేస్తున్నటువంటి ఒక పని పూర్తి చేయటానికి సరైనటువంటి సమయం వస్తుంది. ధైర్యంగా ముందడుగు వేయండి. మీలో ఉన్నటువంటి సృజనాత్మకతను ఉపయోగించండి. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకుండా మీ యొక్క నిర్ణయంపై నమ్మకం పెట్టుకోండి. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి పరీక్షలతో పాటు అవకాశాలను కూడా తీసుకువస్తుంది. మీరు సహనం, తెలివి, ధైర్యం కలిపి ముందుకు సాగితే విజయం అనేది సాధిస్తారు. చిన్న సమస్యలు వచ్చినా అవి తాత్కాలికమే. భయం వదిలి విశ్వాసంతో ముందుకు సాగండి. మీ యొక్క కృషి వృధా కాదు. మంచి ఫలితాలు త్వరలోనే మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోనటువంటి వ్యక్తులు కూడా మీకు విలువను ఇస్తారు. మిమ్మల్ని గుర్తించడం మొదలు పెడతారు. కొంతమంది ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ మార్పు, కొత్త బాధ్యత లేదా ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థికంగా ఈ యొక్క ఆర్థికంగా జాగ్రత్తలను తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. భావోద్వేగాలకు లోనై చేసే ఖర్చుల మీద ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంటుంది. అయితే గతంలో ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావటం లేదా ఎక్కడో నిలిచిపోయినటువంటి ఆదాయం కదలటం వంటి శుభ సంకేతాలు కూడా వస్తాయి. దేవుడు మీకు డబ్బు కన్నా ముందుగా దారి చూపిస్తున్నాడు. ఆ దారిని అర్థం చేసుకుంటే సంపద మీ వెంటనే వస్తుంది. అదేవిధంగా కుటుంబ విషయాలలో రేపు మీ యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. మీ మాట మీ మాట ఒకరికి ధైర్యం ఇవ్వవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధను కూడా చూసుకుంటారు. చిన్న నిర్లక్ష్యం పెద్ద సమస్యకు దారితీస్తుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క రాశి వారు మనసులో దాచుకున్నటువంటి మాట బయటకు చెప్పాలని కూడా అనిపిస్తుంది. ఒంటరిగా ఉన్నటువంటి వారికి కొత్త పరిచయం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. కానీ అది నెమ్మదిగా ముందుకు వెళ్లే సంబంధం కూడా ఉంటుంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నటువంటి వారు ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే దశకు కూడా వస్తారు. ఈగోలను కూడా పక్కన పెట్టండి. వివాహితుల జీవితంలో రేపు చిన్న అపార్థాలు రావచ్చు, కానీ అదే రోజు పరిష్కరించుకుంటారు. మాటలు కాస్త మృదువుగా ఉంటే మీ ఇంట్లో శాంతి కూడా నెలకొంటుంది. మీరు చూపించే ఓర్పు మీ యొక్క కుటుంబానికి రక్షణ కవచంలా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే రేపు మానసిక అలసట ఎక్కువగా అనిపిస్తుంది. ఎక్కువ ఆలోచనలు, గతాన్ని తలుచుకోవటం వలన నిద్రలోపం రావచ్చు. అయితే ఉదయం సూర్యోదయ సూర్యోదయం సమయంలో కాస్త నిశ్శబ్దంగా కూర్చొని దేవుని నా దేవుని నామస్మరణ చేస్తే మీ యొక్క మనసుకు అద్భుతమైనటువంటి శాంతి కూడా లభిస్తుంది. నీటిని ఎక్కువగా తాగటం, రాత్రి భారమైనటువంటి ఆహారాన్ని తగ్గించడం ద్వారా ఆరోగ్యాన్ని కూడా సరిచేసుకుంటారు. ఆధ్యాత్మికంగా రేపు ఈ యొక్క రాశి వారికి ఒక సంకేతం కూడా లభిస్తుంది. అది కళ రూపంలోనో లేదా ఎవరో చెప్పినటువంటి మాటల్లోనో లేదా మీరు చూసినటువంటి ఒక చిన్న సంఘటనలోనో ఉండవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ మనసే చెప్తుంది. మీరు దైవపై దైవంపై మరింత నమ్మకం కూడా బలపడుతుంది. గురువుల యొక్క ఆశీస్సులు, పితృదేవతల యొక్క కృప కూడా మీపై ఉందని కూడా మీరు భావిస్తారు. అదేవిధంగా రేపటి రోజు ఒక మలుపు, ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి కష్టాలకు అర్థం చేసుకునే రోజు. మీరు ఓడిపోలేదు, మీరు తయారవుతున్నారు. కాస్త ఓపిక పట్టండి. దేవుడు మీకోసం ఇప్పటికే ఒక మంచి మార్గాన్ని సిద్ధం చేసి ఉంచాడు. రేపటి నుంచి మీరు జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా దైవ పరీక్ష ముగిసి దైవ కృప ప్రారంభమయ్యే రోజు. మీరు గత కొంతకాలంగా అనుభవించినటువంటి బాధలు, ఆలస్యం, నిశ్శబ్దంగా కార్చినటువంటి కన్నీళ్లు ఇవన్నీ కూడా దేవుడు గమనించాడు అనేది మీకు సంకేతంగా వినిపిస్తుంది, కనిపిస్తుంది, యాదృచ్ఛికం అవుతుంది. ఇప్పటి వరకు మీరు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా దేవుడు మౌనంగా ఉన్నట్లు అనిపి అనిపించవచ్చు. కానీ నేను నమ్ముతున్నాను కదా, మరి నాకు ఎందుకు ఇలా అనే ఆలోచన మీ మనసులో ఎన్నోసార్లు వచ్చి ఉంటుంది. కానీ రేపు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ మౌనం శిక్ష కాదు, స్తబ్దత. మీరు బలపడేందుకు, లోపల వెలుగు వెలిగేందుకు ఆ సమయం వచ్చిందని నిరూపించుకుంటారు. రేపు మీకు ఒక చిన్న సంకేతం కూడా లభిస్తుంది. అకస్మాత్తుగా వచ్చినటువంటి ఒక భావన కావచ్చు, అది మీ యొక్క హృదయాన్ని తాకుతుంది. దేవుడు నా దగ్గరే ఉన్నాడు అనే అనుభూతి కూడా ఏర్పడుతుంది. ఇది ఊహ కాదు, ఇది ఆధ్యాత్మిక యొక్క అనుభవం. ఈ యొక్క రాశివారు సహజంగా మానవత్వం అయినటువంటి వారు, మానవత్వం గలవారు. మీరు ఎవరికీ చూపించుకున్న ఎన్నో పనులు కూడా మంచి పనులు చేశారు. దానికి గుర్తింపు రాద రాలేదని భయపడినా దైవ ఖాతాలో మాత్రం ఒక్కటైనా కూడా మిస్ కాలేదనే కూడా భావిస్తారు. రేపటి నుంచి పుణ్యఫలాల చక్రం తిరగబోతుంది. ఆలస్యం అయినా సరే న్యాయం తప్పకుండా జరుగుతుంది. రేపు ఉదయం లేదా సాయంత్రం సమయంలో మీరు అకస్మాత్తుగా నిశ్శబ్దాన్ని కోరుకుంటుంది. ఆ సమయంలో మీరు దేవునితో మాట్లాడాలని అనిపిస్తుంది. మాటలు అవసరం లేదు, మీ యొక్క మనసునే ప్రార్థన అవుతుంది. అదే మీకు పెద్ద రక్షణ. మీరు కోరినటువంటి వరాలు కూడా మీ దగ్గరికి వస్తాయి. పూర్వజన్మ కర్మలు, పితృ రుణం లేదా తెలియని దోషాల ప్రభావం తగ్గే దిశ. మీరు అనుకోకుండా చేసినటువంటి దానం, ఎవరికైనా ఇచ్చినటువంటి సహాయం, అవి ఇప్పుడు మీ చుట్టూ ఒక అదృష్ట కవచంలా పనిచేస్తున్నాయి. ప్రమాదం దగ్గరికి వచ్చి కూడా తాకకుండా వెళ్ళిపోతున్నాయి అంటే అది దైవహస్తమే. రేపు మీకు భయం తగ్గుతుంది. భవిష్యత్తుపై ఉన్నటువంటి అనిశ్చిత క్రమంగా కలుగుతుంది. ఏం జరిగినా దేవుడు చూసుకుంటాడు అనే విశ్వాసం కూడా బలపడుతుంది. అదే మీకు నిజమైనటువంటి దైవ భావన కలిగించినటువంటి శక్తి. అదేవిధంగా ఈ యొక్క రాశివారు సమాజంలో కూడా గుర్తింపును పొందుతారు. రేపు ఒక చిన్న దీపం వెలిగించి మీరు నమ్మకమైనటువంటి దేవుణ్ణి పదకొండు సార్లు జపించి, పెద్ద పూజలు అవసరం లేదు, శుద్ధమైనటువంటి మనసే చాలు. కన్నీళ్లు వస్తే ఆపవద్దు, అవి కూడా ప్రార్థనే. మొత్తానికి రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి ఆత్మను తాకే రోజు. మీరు ఒంటరిగా లేరు. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా మీరు రక్షించబడుతున్నారు. దేవుణ్ణి నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని సరైనటువంటి దారిలో తీసుకువెళ్తున్నాడు అనే భావన కూడా మీపై బలపడుతుంది. రేపు ఈ యొక్క రాశి వారు అనుకూలంగా ముందుకు సాగుతారు.